నమస్తే. అప్పుల బాధల్లో కూరుకుపోయిన వాళ్ళు కానివ్వండి, అప్పుల నుంచి బయటికి రాలేకపోతున్నాం అన్నవాళ్ళు కానివ్వండి, అప్పుల విషయాల్లో చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఒక అప్పు తీర్చడానికి రెండో అప్పు తీసుకోవాల్సి వస్తుంది అన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా బాధాకరం అండి. ఖచ్చితంగా మీరు బయటకు వచ్చేస్తారు ఆ ప్రాబ్లం నుంచి. డ్రై కోకోనట్ ఉంటుంది కదా, మనం ఇలాగా అంటే పూజల్లో కానివ్వండి, హవనాల్లో కానివ్వండి వాడే డ్రై కోకోనట్ ఉంటుంది కదా, ఆ డ్రై కోకోనట్ ఒకటి తీసుకోండి. తీసుకుని షుగర్ కొంచెం మాత్రం తీసుకుని దాంతోపాటు గోధుమ పిండి కూడా తీసుకోండి. ఈ షుగరు గోధుమ పిండి కలిపేసేసి శనివారం రోజు ఆ డ్రై కోకోనట్లో మొత్తం నింపేసేసి శివాలయంలో రావి చెట్టు కింద పెట్టేసేసేయండి. దీనివల్ల ఏమవుతుంది, అసలు ఎందుకు పెట్టాలి? లాజికల్గా కనుక ఆలోచిస్తే, and both as logical connection. Sugar మనం పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా అక్కడ మీరు రావి చెట్టు కింద పెట్టినప్పుడు జనరల్గా చీమలు తింటాయి అంతే కదా, నల్ల చీమలు తింటాయి. శని శాంతింపబడతారు, రాహు శాంతింపబడతారు. అప్పుల బాధలు, financial upheaval, sudden roller coasters in life, ఇవన్నీ ఇచ్చేది రాహు శనులే. సో వీళ్ళిద్దరినీ అండ్ కొబ్బరికాయ, మనం ఎండు కొబ్బరి చిప్ప పెడుతున్నాం. ఎండు కొబ్బరి చిప్ప జనరల్గా కొబ్బరికాయ అంటే ఏంటి, మనం చాలా రకాలుగా వీడియోలో చెప్పుకున్నాం. పైన భాగం మొత్తం రాహు, పీచు భాగం మొత్తం రాహు, లోపల తెల్లగా కొబ్బరి ఉంటుంది కదా, అదంతా చంద్రుడు, అవునా? సో మనం ఆ కొబ్బరికాయని మనం ఎప్పుడు కూడా టెంకాయ కొట్టేటప్పుడు, కొబ్బరికాయ నివేదించేటప్పుడు భగవంతుడికి మన ఈగో మనం సమర్పిస్తున్నాము అని అర్థం. అంతేగాని కొబ్బరికాయ వల్ల ఏదో అయిపోతుందని కాదు. కొబ్బరికాయ మన శిరస్సుకి చిహ్నం, మన తలకాయ, మన హెడ్ వెయిట్కి చిహ్నం. కరెక్ట్గా నేను ఫిల్టర్ లేకుండా చెప్పాలి అంటే హెడ్ వెయిట్. ఆ హెడ్ వెయిట్ని తీసుకెళ్ళి భగవంతుడి ఎదురుగుండా పాదాల దగ్గర అర్పించడమే టెంకాయని నివేదించడం, అందుకు చేస్తారు అది. అంతేగాని కొబ్బరికాయ కొట్టేసేస్తే భగవంతుడు ఏదో ఇచ్చేస్తాడు, ఆయన ఏమీ ఇవ్వరు. ఒకటేంటంటే మనకున్న ఈగో పోతుంది అది. తర్వాత ఈ ఎండు కొబ్బరి చిప్పలో ఎప్పుడైతే షుగర్ అండ్ ఈ గోధుమ పిండి మీరు కలిపేసి వేస్తారో, అది రావి చెట్టు కింద మీరు కూర్చేస్తారు కదా, అంటే లోపలికి పాతేయకూడదండి, జస్ట్ స్టేబుల్గా అది అటు ఇటు కదిలి కింద పడిపోకుండా అలా పెట్టేసేసేయండి. అట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ చీమలు సేవించి చాలా చక్కగా ఒక 4 ఇన్సెక్ట్స్ అయినా సేవిస్తాయి కదా, అది ఆటోమేటిక్గా మీ శని రాహులు శాంతింపబడతారు. ఎన్నాళ్ళు చేయాలి? 7 శనివారాల నుంచి 19 శనివారాల వరకు చేయండి. ఇది ఇలా చేస్తూ ఉండండి, చేస్తూ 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 ఉండండి. రుణ విమోచన లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం చదువుకోండి గుళ్ళో నేను నుంచుని. సాయంత్రం చేస్తారు కదా జనరల్గా, సాయంత్రం ప్రదోషకాల వేళలో చేయండి. అక్కడే నుంచుని రుణ విమోచన నరసింహస్వామి స్తోత్రం చదువుకోండి. మీ అప్పులు ఎలా తీరవో చూద్దాం. ఓకే, రూపాయి అప్పు కూడా మిగలదండి. All the very best. సుఖంగా ఉండండి. Good luck.